హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sravanthi Creation. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మరొక vlog తో మీ ముందుకు వచ్చాను. vlog అంటే ఫుల్ డే చేసిన vlog కాదండి, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ని చేసింది చూపించాను. అలాగే నేను meeshoలో ఒక శారీ తీసుకున్నాను, దానికి తగ్గట్టు lace కూడా తీసుకొని దాన్ని ఏ విధంగా స్టిచ్ చేశానో చూపించానండి. ఖచ్చితంగా వీడియోని చివరి దాకా చూడండి. ఆ saree and lace colour combination ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా వీడియో వచ్చేసరికి semya ukma చేస్తున్నాను కదా. semya ukma స్టిక్కీ స్టిక్కీగా రాకుండా ఉండడానికి నేను ఏ విధంగా చేశానో చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా అయితే గిన్నె వేడైన తర్వాత అందులో ఒక ఆయిల్ తీసుకొని పోపు గింజలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చెప్పడం మర్చిపోయా, ఇందులోకి పల్లీలు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. మా పిల్లలకైతే ఇంకా హాలిడేస్ రాలేదండి, హాఫ్ డే స్కూల్స్కి వెళ్తున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారండి, లంచ్ టైం వరకు ఇంటికే వచ్చేస్తారు. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఎంత సేమియా చేయాలనుకుంటున్నామో ఆ సేమియా మొత్తం ఇందులోనే వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే ఇలా స్టిక్కీ స్టిక్కీగా అతుక్కోకుండా ఉప్మా అనేది బాగా వస్తుంది. ఇప్పటి నుండి అయితే ఛానల్లో డైలీ ఒక వీడియో వస్తుందండి. మీ సపోర్ట్ నాకు కావాలి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి.
వీడియోలో చూస్తుంటే ఈ సేమ్యా అలాగే తినేయాలనిపిస్తుందండి. కారపూస ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది నాకైతే. వాటర్ మరిగాక మనం తీసి పెట్టుకున్న సేమ్యాని ఇందులో వేసి కలుపుకుంటే అంతే అండి. 5 నిమిషాలలో semya ukma రెడీ అయిపోతుంది. ఉప్మా రెడీ అయ్యాక పిల్లలకి వేసి ఇచ్చానండి. తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇంట్లో ఉన్న మిగతా పనులన్నీ పూర్తి చేసుకున్నాను. పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నేను ఈ శారీ ఉన్న ఈ lace కూడా నేను meeshoలోనే ఆర్డర్ చేశానండి. శారీ ప్లెయిన్ శారీ వస్తుందంటే చెక్స్ శారీ వచ్చిందండి. పర్లేదులే ఏదో ఒక డిజైన్ అనుకొని ఉంచేసుకున్నాను. మీరు లేసుని గుర్తుపట్టారా? ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది కదా ఈ lace, అందుకని నేను ఆర్డర్ చేశాను. శారీ ఒకటి బిస్కెట్ చేసిందండి, లేకుంటే కాంబినేషన్ బాగానే ఉంటుందనుకొని ఆర్డర్ చేశాను. నేను శారీని అయితే ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకొని రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసానండి. లాస్ట్ వరకు చూడండి, ఈ lace ఈ శారీకి ఎలా సెట్ అయిందో నాకు కామెంట్లో చెప్పండి. శారీకి స్టార్టింగ్ పాయింట్లో మనం స్టార్టింగ్ చెక్కుడు కొంగు అంటాం కదండి, అక్కడ నేను మార్క్ చేసుకొని పెట్టుకున్నాను lace అక్కడ నుండి జాయింట్ చేద్దామని.
ఈ శారీ చెక్స్ రాకుండా ప్లెయిన్ వస్తే lace కూడా ట్రెండింగ్లో ఉంది కదండి, చాలా బాగుంటుంది అనుకొని తెప్పించాను. మీకు నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేయండి. లేస్కి పూసలు రావడం వల్ల కొంచెం stiching ఇబ్బంది అయిందండి. అందుకని నేను తర్వాత సింగిల్ పాదం ఉంటుంది కదా మిషన్కి, అది పెట్టి స్టిచ్ చేశాను. అప్పుడు ఈజీగా అయింది నాకు. ఈ చీరను లేసును తీసుకొని చాలా రోజులైందండి. కాకపోతే నాకే వీలు కాక నేను ఇన్ని రోజులు కుట్టలేదు. ఇప్పుడు ఎలాగైనా వీలు చేసుకొని కుట్టుకోవాలనుకొని స్టార్ట్ చేశాను. ఫైనల్గా కంప్లీట్ చేశానండి. మొత్తం ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఇంకో స్టిచ్ కూడా వేద్దాం అనుకున్నా. ఎందుకంటే అటు సైడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది ఉల్టా పడినప్పుడు ఇటు కనబడకుండా ఉంటుందండి. డబల్ స్టిచ్ చేశాను శారీ మొత్తం. ఫైనల్గా శారీ మొత్తం లేసెస్ స్టిచ్ చేశానండి. ఎన్ని రోజుల నుంచో పెండింగ్ పెట్టి పెట్టి ఇప్పుడు ఫుల్గా కంప్లీట్ చేశాను. చూసారా, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. చూడ్డానికి ఎలా ఉంది, మీకు నచ్చిందా ఈ కాంబినేషన్ అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా శారీ అయితే కంప్లీట్ అయిందండి, అదే హ్యాపీ. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి, కానీ నాకు నచ్చలేదు. అందుకనే ఒక ఎల్లో బ్లౌజ్ ఉంది నా దగ్గర, అది దీనికి పేరప్ చేశాను. ఎలా ఉందో కూడా చెప్పండి. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి, కట్ వర్క్ బ్లౌజ్ లాగా. వేరే శారీ మీది దీనికి మ్యాచ్ చేశాను, ఎలా ఉంటుందో అనుకొని. ఈ శారీకి బ్లౌజ్ మ్యాచ్ అయిందా లేదా, అలాగే బ్లౌజ్ నచ్చిందా అండి మీకు? కట్ వర్క్ బ్లౌజ్ నేనే డిజైన్ చేసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుందా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you.